ముందుగా నా దేవాది దేవుడి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the lord. అందరికీ వందనాలు. ఇది మూడో వీడియో, భక్తిహీనుడి కోసం మూడో వీడియో. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి వినండి. అసలు బ్రదర్ సిస్టర్స్, భక్తిహీనతతో ఎందుకు బ్రతుకుతున్నారు? అసలు ఒక మనుషులందరూ కూడా అందరూ మానవులే కదా, అందరూ మనుషులే కదా, అందరూ నరులే కదా. నీకు రక్తము తక్కువైతే హాస్పిటల్లోకి వెళ్ళాక ఒక డాక్టర్ రక్తం ఎక్కిస్తుంటే అది ఏ రక్తం అని అడిగావా? అది ఎవరి రక్తం అని అడిగావా? కళ్ళు పోయిన వాళ్ళు కళ్ళు వేస్తున్నారు కదా, గుండె కూడా మార్పిడి జరుగుతుంది కదా, ఎక్కడి నుంచి వస్తున్నాయని అడగలుగుతున్నారు ఎవరన్నా? హాస్పిటల్లో మాత్రం ఎవరు రక్తమన్నా ఎక్కించేసుకోవచ్చు, ఎవరు గుండెన్నా పెట్టేసుకోవచ్చు, ఎవరు కళ్ళన్నా వేసేసుకోవచ్చు, ఎవరు అవయవాలన్నా సరే డాక్టర్లు పెట్టేయచ్చు. అప్పుడేమో కులము మతం ఉండదు. చాలామంది భక్తిహీనతతో కులపిచ్చి పట్టేసి దేవుడి చేతులు పడిపోతున్నారు. ఇది మూడో వీడియో, ఖచ్చితంగా వినండి. భక్తిహీనతతో ఉంటే ఏమైపోతారో దేవుడి బిడ్డలు కూడా వినండి. భక్తిహీనతను విడిచిపెట్టండి. దేవుడిని నమ్మి ఏదో కానుక వేసాం, సంఘానికి వెళ్ళాం, అన్నీ వేసేసాం, మన ఇష్టానుసారంగా బ్రతకాలనుకుంటే మాత్రం ఒక దినం దేవుడి చేతులు పడిపోతారు మీరు. దేవుడు చూస్తున్నాడు అందరినీ కూడా. మత్తయి సువార్త 12వ అధ్యాయం 36-37 ప్రకారం, రోమాపత్రిక 14:11-12 ప్రకారం లెక్క అడుగుతాడు నిన్ను. దేవుడి బిడ్డలకు మరీ ఘోరంగా ఉంటుంది, జాగ్రత్త. భక్తి పరులుగా ఉండాలి, ఎవరికి అన్యాయం చేయకూడదు. మీ కుటుంబంలో, మీ పిల్లల విషయంలో, సంబంధాల విషయంలో కూడా భక్తిహీనత కానీ మీకు ఉన్నది కనిపించిందా, ఆ కులం వద్దు ఈ కులం వాడు అన్నట్టు భక్తిహీనురాలివి, భక్తిహీనుడు నువ్వు, జాగ్రత్త. అలాగని సేవకులు కూడా చాలామంది సేవకు సార్ పాస్టర్ గారు మా కులం అమ్మాయిని చూడండి, అలాగేనమ్మా చూద్దాం పాస్టర్ గారు, మీరు కూడా వాళ్ళతోని భక్తిహీనుల గుంపులో ఉన్నట్టే. పైకి సేవకుడుగా నువ్వు నటిస్తున్నావేమో, నీకు కూడా ఉంటుంది రెండింతల తీర్పు. బ్రదర్, ఈరోజు భక్తిహీనతతో సేవకుడున్నా, భక్తులున్నా, మతోన్మాదులున్నా, ఇంకా దేవుడు తెలియకుండా భక్తిహీనత ఉన్నా ప్రతి ఒక్కరికి దేవుడు చూస్తున్నాడు. అందరికీ ఆయన ఒకే మనసును కలిగిన వాడు, ఏకరీతిగా ఉన్నాడు ఆయన. అందరికీ ఒకటే తీర్పు, తప్పు చేసినోడు తీర్పు ఉంటుంది. తెలుసుకోండి. ఇది మూడో వీడియో. ఎందుకంటే భక్తిపరుడికి మనం గౌరవిద్దాం, భక్తిహీనుడికి మనం గౌరవించి సార్ అన్నాం అనుకో, దొంగవాడిని తీసుకొచ్చి మన ఇంటికి భోజనం తీసుకొస్తే పోలీసుడు చూశాడు అనుకోండి, వాడితో పాటు మక్కలు ఎరగొట్టేస్తాడు. జాగ్రత్త, ఇది అంతే భక్తిహీనుడు. అందుకే అపహాస్యకులు కూర్చున్న దగ్గర భక్తిహీనులు వాళ్ళతో కలిసి వెళ్ళకూడదు. అలాగే భక్తిహీనతతో ఉన్నవారుతో మనం స్నేహం చేయకూడదు. చీకటికి వెలుగుకి పొత్తు లేదు, విశ్వాసకి అవిశ్వాసకి పొత్తు లేదు. భక్తిహీనుడు ఎదురయ్యేటప్పుడు మంచి చెప్పాలి, గర్దించాలి, హెచ్చరించాలి, మరలా ప్రేమించి వారిని ఎక్కడ ఉంచాలి అక్కడే ఉంచాలా. అంతేగాని వాడు భక్తిహీనుడితో ఉన్న వాడు తెచ్చిన కానుక తీసేసుకొని ఏంటి వాడు అలా చెడిపోతుంటే నీకు లెక్క అడుగుతాడు ఒక దినం. యెహెజ్కేలు చదువుకోండి, యెహెజ్కేలు 34 అధ్యాయం చదువుకోండి, 37వ వచనం 37వ అధ్యాయం చదువుకోండి. ఖచ్చితంగా ఒక భక్తిహీనుడు కానీ నశించిపోతే సేవకుడిని అడుగుతాడు, వారికి మీరు చెప్పకపోతే రెండింతల తీర్పు ఉంటుంది మీకు సేవకులకి. దయచేసి భక్తిహీనతతో ఉన్న వారిని గర్దించండి, ఆత్మ నశించిపోకూడదని గర్దించండి. వారిచ్చే డబ్బు భూమి మీదే, దేవుడిచ్చేదంతా సంతృప్తిగా బ్రతకండి. భక్తిహీనతతో ఇప్పుడు చాలామంది భక్తిపరులా పేరుకుండి కొంతమంది భయంకరంగా తయారవుతున్నారు. సామెతలు 5వ అధ్యాయం 11వ అధ్యాయం 5వ వచనం నేను చదువుతున్నాను. భక్తిహీనుడు తన భక్తి చేత పడిపోవును, పడిపోతాడు. భక్తిహీనత ఉంటే ఖచ్చితంగా పడిపోతాడు, దిగజారిపోతాడు. దావీదు గారు మహాభక్తుడు. 119వ కీర్తన 164 చదువుకోండి. రోజుకి 7 సార్లు ప్రార్థన చేశాడు ఆయన. చూద్దాం, దావీదు గారు 7 సార్లు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. దేవుడు భక్తుడయిన తర్వాత అనుకోకుండా దిగజారిపోయి పడిపోయాడు బత్షెబా కోసం. అది 2వ సమూయేలు అధ్యాయం మీరు చదువుకోండి, 12వ అధ్యాయం. బత్షెబా అనే ఒక ఆమె స్త్రీ కనిపిస్తుంది ఆయన కళ్ళకి. ఆమెను బట్టి తన భర్త ఉరియాను కూడా ప్లాన్ ప్రకారం కపటమైన ఆలోచనలతో నరహత్య హంతకుడిగా, అలాగే దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇస్తే ఆజ్ఞలు కొన్ని దిగజారి దేవుడు ఆజ్ఞని పట్టించుకోకుండా దేవుణ్ణి మర్చిపోయి మంచి మహారాజుగా ఉండి ప్రజలందరినీ మంచి పరిపాలనతో ముందుకు నడిపించాలన్న రాజు పడిపోయి తనకి ఇష్టానుసారంగా రాజ్యాన్ని తీసుకెళ్ళేటప్పుడు నాతాన్ని పంపించి సరిచేసాడు. సరి చేసిన తర్వాత 51వ కీర్తన రాసుకొని పశ్చాత్తాపం పడ్డాడు. 51వ కీర్తన చదువుకోండి, 2, 3, 4 వచనాలు, 10, 11, 12, 13 వచనాలు చదువుకోండి. బాగా పశ్చాత్తాపం పడతాడు దావీదు.
పడిపోయి లేచిన తర్వాత 7 సార్లు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. 119వ కీర్తన 164, నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను. దేవుడికి స్తోత్రం. 7 మార్లు స్తుతిస్తున్నాడంట పడిపోయి లేచి. ఈరోజు భక్తిహీనులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా పడిపోతారు. సేవకుడు చెప్పిన మాటలు విని మీరు సరి చేసుకుంటే మీరు ఉన్నత స్థితిలోకి వెళ్తారు. దావీదు మంచి సాక్ష్యం రాశాడు. 103వ కీర్తన చదువుకోండి, మంచి సాక్ష్యం రాశాడు. దాంట్లో మంచి సాక్ష్యం ప్రజలతో పంచుకుంటున్నాడు. ఇంకా మళ్ళీ ఎప్పుడు పాపం చేయలేదంట. 66వ కీర్తనలో 18, 19, 20 వచనాలు చదువుకోండి. ఒకవేళ భక్తిహీనుడిగా నువ్వు ఉండి పడిపోయావేమో చూడు, క్లియర్గా ఉంది ఇక్కడ 5వ వచనం, సామెతలు 11వ అధ్యాయము 5వ వచనం 2వ లైన్లో, భక్తిహీనుడు తన భక్తిహీనుల చేత పడిపోవును. పడిపోతాడు. నువ్వు పడిపోయి ఉన్నావేమో, అర్జెంటుగా పాపక్షమాపణ కోరుకొని స్టడీ స్టెబిలిటీకి వచ్చి సేవకుడు చెప్పిన మాట విని మరలా లోకం కాసు చూడకంట ప్రార్థన చేసుకో, ఖచ్చితంగా దేవుడు నిన్ను రక్షిస్తాడు. అంతేగాని నేను భక్తిహీనతతో వెళ్తే నువ్వు పడిపోతావు. అది ఎక్కడికి వెళ్తావు అంటే సరాసరి నరకానికి వెళ్ళిపోతావు, అక్కడికి పడిపోతావు, పాతాళంలో దిగబడిపోతావు, అక్కడ పడిపోతావు, అక్కడికి వెళ్ళిపోతావు. కొన్ని మాటలు చదువుకుందాం. భక్తిహీనుడే దుష్ట ఆలోచనలతో ఉంటాడు కనుక దుష్టుడు దేవుడు మర్చినవాడు పాతాళములో దిగబడిపోతాడని సామెతలు 9:17 చెప్తుంది. దేవుడు మరిచే జనులు అక్కడికి వెళ్ళిపోతారు, భక్తిహీనత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా. ఇంకొన్ని మాటలు మనం చూసుకుంటే సామెతలు 11వ అధ్యాయంలో 7వ వచనంలో చూద్దాం, రెండో లైన్లో చూద్దాం చూడండి. సామెతలు 11 7వ వచనం, భక్తిహీనుడు చనిపోగా వాని ఆశ నిర్మూలమగును. వాడి ఆశ నిర్మూలము, మాయమైపోద్ది, చనిపోతాడు భక్తిహీనుడు. క్లియర్గా రాసి ఉంది. 10వ వచనం చూడండి, రెండో లైన్లో సామెతలు 11వ అధ్యాయం 10వ వచనం, ఆ రెండో లైన్లో చదువుతున్నాను. భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును. చాలామంది చెప్తారు దరిద్రుడు చచ్చాడు. నేను సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాను. నేను ఆ వీడియో ఏంటంటే అండి, ఒక అబ్బాయి యవనస్తుడే. ఆ వ్యక్తి వరస వాయిల్లాకంట భయంకరమైన పాపం చేసి, ఆ మాటలు చెప్పడానికే నాకు నోరు రావట్లే, అంత ఘోరంగా ఉన్నాడు. సోషల్ మీడియాలో ఒకడి కోసం విన్నాను. తల్లి లేదు, అమ్మమ్మ లేదు, చెల్లి లేదు, ఊర్లో పెద్ద చిన్న అన్న లేదు. దై బాబో, నేను చెప్తే నేను చాలా బాధపడి ఏడ్చాను కూడా. ఇలాంటి పరులు ఉన్నారంటే నిజంగా లేవీయుల కాండం 20 అధ్యాయంలో రాసి పెట్టాడు దేవుడు, ఇలాంటి వాళ్ళు ఉన్నారనే. ఒరే మతోన్మాదులారా, లోతు కోసం మాట్లాడుతున్నారు కదా, లోతు తప్పు చేశాడు. లోతు తప్పు చేయలేదురా. వారి పిల్లలు మద్యం తెచ్చి మందు తాగించి తప్పు చేయించారు. లోకంలో ఉన్నారు చాలామంది పిల్లలు అలాంటి వాళ్ళు, వరుస వాయిల్ లేకుండా తిరిగిన పిల్లలు ఉన్నారు. వాళ్ళ కోసమే రాయించాడు దేవుడు. మీ మనోనేత్ర తెరవాలనే మీ ఇంటి ముందు మీ వీధిలోని ప్రపంచంలో చూడలేదా, భయంకరంగా ఉన్నారు భక్తిహీనులు. వాడు కుక్క సావు చచ్చాడు ఆ భక్తిహీనుడు. ఆ సోషల్ మీడియా చూసిన కుర్రోడు కుక్క సావు చచ్చాడు. మనుషులు తప్పు చేస్తున్నారనే లేవీయుల కాండం మొత్తం 20 అధ్యాయం పూర్తిగా చదువుకోండి. మనుషులు తప్పు చేస్తున్నారు. తప్పు చేసింది మనుషులతోనే కాదు, భయంకరమైన జంతువులతో కూడా భయంకరమైన పాపం చేస్తున్నారని మనుషులు. అలాంటి వారికి శిక్ష ఉన్నదని, మరణ శిక్ష అని, తన శిక్షకు తానే కారుకుడని దేవుడు రాయించాడు. దేవుడైనా తప్పు చేసిన వాడు సస్తాడు, మరణ శిక్ష అనేది రోమాపత్రికలో ఉంది. ఆరాధ్యం 23, యెహెజ్కేలు 18వ అధ్యాయం 4వ వచనంలో ఉంది. అందరూ నా విషయంలో ఉన్నారు, పాపం చేసిన వాడే మరణ శిక్ష. తప్పు చేసిన ప్రతి ఒక్కడు పాతాళంలోకి వెళ్ళిపోవలసిందే. బ్రతికుంటుండగా నీ మార్పు చెందుకొని దేవుడు పాదాలు పట్టుకొని నిజాయితీగా బ్రతికి ఎవరికి అన్యాయం చేయకుండా మంచిగా బ్రతికితే నువ్వు భక్తిపరుడిగా ఉంటావు. భక్తిహీనతతో ఉన్నావు అనుకో, ఖచ్చితంగా నువ్వు వెళ్ళవలసిందే ఒక దినం. పడిపోతారు. భక్తిహీనత ఉంటే పడిపోతావు. ఎక్కడికి పడిపోతావు? పాతాళంలోకి పడిపోతావు. ఇక్కడ క్లియర్గా ఉంది, వారు చచ్చిపోతేనంట సామెతలు 11:10లో లాస్ట్ లైన్లో, భక్తిహీనుడు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుడుతుందంట. అబ్బా దరిద్రుడు చచ్చాడు రా బాబు, పండగ చేసుకుంటారంట ఊర్లో. నిజమేనండి. నేను విశాఖపట్నంలో 2011 అందరికీ తెలిసిందే, ఆ జైలు గోడల్లో ఒకడి పేరు విన్నానండి నేను, ఏడు మడ్డర్ల శంకర్ అని. దేవుడు మాటలు కూడా చెప్పాను నేను. ఆ వ్యక్తి మీ దేవుడు గొప్పవాడా అన్నాడు. గొప్పవాడే, ఉరికామం పడింది ఆయనకి. గొప్పవాడు, నువ్వు తలుచుకో ఉరికామం కొడేస్తారని చెప్పా. నాతో పాటు మా కేసులో ఉన్నది A5 Krishna అని కూడా ఉన్నాడు నా పక్కన, దేవుడు మాటలు చెప్పినప్పుడు.
దేవుణ్ణి తలుచుకున్నాడు, ఉరికమ్ము తొలగించి బయటకు వచ్చాడు. బయటకు వచ్చినాడు మారాలి కదా, మళ్ళీ భక్తిహీనతతోనే తిరిగితే ఊర్లో అందరూ కలిపి వాడిని చంపి పండగ చేసుకున్నారంట. ఇది ప్రతి ఒక్కరు వినాలి. భక్తిహీనతతో బ్రతికితే నువ్వు పోతే నీ ఇంట్లో వాళ్ళే కన్నీరు కార్చరు. భక్తిహీనత నిన్ను, నువ్వు పాడైపోకూడదని, నువ్వు చనిపోకూడదని, నువ్వు పాపిగా ఉండకూడదని పాపుల కొరకు దేవుడు ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు నిన్ను రక్షించడానికి. మొదటి తిమోతి పత్రిక మొట్టమొదటి అధ్యాయం 15వ వచనం చదువుకో. మత్తయి సువార్త మొట్టమొదటి అధ్యాయంలో 21, 22, 23 వచనాలు చదువుకో. నీ కొరకే ఆ దివిని విడిచి వచ్చాడు దేవుడు. లూకా సువార్త 2వ అధ్యాయం చదువుకో. నువ్వు నశించిపోకూడదని, నీకు సమాధానం లేకుండా తిరుగుతున్నావని, భయంకరమైన పాపంతో లోకంలో ఉన్నావని నిన్ను రక్షించి తన బిడ్డలకి సమాధానపరిచి మార్చుకోవాలని, తన బిడ్డలను కాపాడుకోవాలని, నిత్యాగ్నికి పోకుండా వారిని రక్షించి పరలోకరాజ్యం అవ్వాలని ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు. లూకా సువార్త 19:10 ప్రకారం. తెలుసుకోండి, తెలుసుకొని మంచిగా జీవించండి. 18వ వచనం కూడా చదువుతున్నాను. సామెతలు 11:18 వచనం. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును. సోషల్ మీడియాలో బిగ్గర్లు వినండి, మీరు ధనం సంపాదిస్తున్నారు కదా, క్లియర్గా చెప్తున్నాడు. భక్తిహీనుడి సంపాదన వానిని మోసం చేస్తుంది. ఒక దినము నీ ఇంట్లో దొంగోడు పడితే నువ్వు అయిపోవచ్చు. ఆ భక్తిహీనుకి సంపాదించిన డబ్బు నిన్ను వ్యసనానికి తీసుకెళ్ళిపోద్ది. ధనవంతుల్లా ఒక దినము నువ్వు యాతన పడవచ్చేమో. లూకా సువార్త 16వ అధ్యాయము 23, 24, 25 వచనాలు చదువుకో. నీ ధనం నిన్ను పరలోకానికి తీసుకెళ్దో, నిన్ను మోసం చేస్తుంది కనుక ఈ లోకంలో ఏదో సంపాదించు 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 అని సాతానికి సంబంధించిన ఆలోచనలతో నువ్వు తిరుగుతున్నావు కనుక ఒక దినం నిన్ను మోసం, అయ్యో నిన్ను మోసపోయానే, ఎంత పని అయిపోయిందని పాతాళంలో పడిపోయి యాతన పడుతూ మళ్ళీ ధనవంతుల్లో పెద్ద కేకలేడతావేమో. కరుణాకర్, సుగుణాకర్, అమర ప్రసాద్, డిస్కీ బాబా, భాస్కర్ రాజు గారు, హలో, ఇంకా మతోన్మాదులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. తెలుసుకోకపోతే ఆయన సమీపంగా ఉన్నాడు. నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతా.